దేవుని మందిరాన్ని మనము అపేక్షించాలి. దేవుని సన్నిధిని మనము కోరుకోవాలి. దేవుని సన్నిధి పట్ల మనము మక్కువ కలిగి దేవుని మందిరానికి క్రమము తప్పకుండా రావాలి. ఇందాక ఇక్కడ రాయబడింది, కొందరు మానుచున్నట్టుగా సమాజముగా కూడుట మానవద్దు. ఎందుకు దేవుని మందిరాన్ని మానకండి అని బైబిల్ ఎందుకు బోధిస్తుంది అనంటే, దేవుని మందిరంలో సహవాసం ఉంది. అనగా ఎవరితో సహవాసం? దేవునితోనే సహవాసం. దేవుడు చెప్తున్నాడు, నేను ప్రజలతో సహవాసం చేయాలని ఆశిస్తున్నాను గనుక నా కొరకు మందిరాన్ని కట్టండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక వ్యక్తి సాక్షాత్తు దేవుడితోనే సహవాసం చేయాలి అని అంటే, ఒక వ్యక్తి సాక్షాత్తు దేవునితోనే మాట్లాడాలంటే, ఒక వ్యక్తి తన హృదయంలో ఉన్న బాధ, వేదన, రోదన, నిరాశ, నిట్టూర్పులు సమస్తము సాక్షాత్తు దేవునితో స్వయంగా పంచుకునే స్థలము ఏదైనా ఉన్నది అని అంటే అది దేవుని మందిరం మాత్రమే. దేవునికి స్తోత్రం. అలాంటి దేవుని మందిరానికి నువ్వు మానడానికి వీల్లేదు. దేవుని మందిరంలో ఏముంది? సహవాసం ఉంది. ఎవరితో సహవాసం? దేవునితో సహవాసం. దేవునితో సహవాసం మనం ఎల్లప్పుడూ కలిగి ఉండాలి. ఎందుకు మనం దేవునితో సహవాసం కలిగి ఉండాలంటే, మన హృదయ గుండె భారాలన్నీ కూడా తొలగించేది కేవలం ఒకే ఒక దేవుడు అండి. ఆయనే మన ప్రభు అయిన యేసు.